అందరికీ నమస్కారం అండి. ఇవాళ కూడా ఒక మంచి పాటని మీకోసం తీసుకొచ్చేసాను. కొన్ని కొన్ని పాటలు ఏంటంటే దాని స్వరం వినంగానే పాట మొత్తం గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది. అందమైన అద్భుతమైన సన్నివేశాలు కూడా గుర్తుకొస్తూ ఉంటాయి. మరి అలాంటి కోవకు చెందిందే ఈ పాట కూడా. మరి అదేంటో కనుక్కొని చూద్దాం. గమప మమప గమప గమగసా సాసరే రే గ గ మమ పాప దాదని సా అలలు అలలు ఎగసి ఎగసి అలసి సొలసి పోయే పగలు రే నా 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 తానా నాననే నా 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 నే నా నా తానా నాననే నా తన నా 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 తన నా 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 తగజుం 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 తగ జగ తగ జగజుం తగజుం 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 తగ జగ తగ జగజుం తగజుం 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 తానా నా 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 తాన నా నా ఆ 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 తానా నా నెన తానా నెన తాన నా తన నానా నెన తానా నెన తాన నానా నీవు పట్టు చీర గడితే ఓ పుత్తడి బొమ్మ, ఆ కట్టుబడికి తరించేను పట్టు పురుగు జన్మ, నా పుత్తడి బొమ్మ. లా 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 లా. బా, ఎంత మంచి పాట కదా. ఇళయరాజా గారి అద్భుతమైన సంగీత ప్రపంచంలో ఇది కూడా ఒక మంచి ఆణిముత్యం లాంటిది కదా. మీ అందరికి కూడా ఈ పాట నచ్చి ఉంటుందని, ఈ పాట జ్ఞాపకాలు మీకు వచ్చి ఉంటాయని నమ్ముతూ నమస్తే.